Hi hello friends, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో వచ్చేసి అయితే రీసెంట్లీగా అయితే అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. మన ఆంధ్రప్రదేశ్లో ఆడబిడ్డ నిధికి సంబంధించిన ఒక అప్డేట్ అయితే వచ్చింది. ప్రతి నెల 1500 రూపాయలు అయితే మనమైతే నిధులని మనకి ఆడబిడ్డలకి ఇస్తామని చెప్పడం అయితే జరిగింది ఎలక్షన్ ముందు హామీ అయితే కూటమి ప్రభుత్వం నుంచి. సో పథకం కింద వచ్చేసి ఒక అప్డేట్ అయితే వచ్చింది. దానిపైన వచ్చేసి రీసెంట్లీ ఒక న్యూస్ కూడా రావడం అయితే జరిగింది. సో దానికి ఎవరు అర్హులు, దానికి ఏజ్ ఎంత ఉంటుందని చాలామందికి అయితే డౌట్ అయితే ఉంది కదా. సో పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈరోజు ఈ వీడియోలో మీకైతే చెప్తాను కాబట్టి వీడియోని మీరు పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియోని మాత్రం లైక్ చేసి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి. గవర్నమెంట్ తరపున వచ్చే ఏదైనా స్కీమ్ వచ్చేసి మన ఛానల్లో నేను వీడియో రూపంలో తీసుకొస్తాను కాబట్టి మీరైతే సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా టాపిక్లో వెళ్దాం. సో టాపిక్లో వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయండి. ఆడబిడ్డ నిధి అనేది మనకైతే ప్రతి నెల ఆడబిడ్డలకైతే 1500 రూపాయలు ఇస్తామని చెప్పడం అయితే జరిగింది కూటమి ప్రభుత్వం ద్వారా. సో మనకి గత ప్రభుత్వం ఒకేసారి మనకి 18,000 రూపాయలు అయితే ఇస్తామని చెప్పడం జరిగింది కదా. సో ఈసారి అలా కాకుండా వచ్చేసి మనకైతే ఆడబిడ్డ అనేది ప్రతి నెల ఖర్చులకు ఉంటాయని 1500 రూపాయలు ఇస్తామని చెప్పారు. సో దీనికి ఏజ్ లిమిట్ ఏదైనా ఉందని చాలామంది అయితే అడుగుతున్నారు. సో ఏజ్ లిమిట్ వచ్చేసి మనకైతే 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు దీనికి అర్హులైతే చెప్పుకోవచ్చు. దీంతోపాటు దీన్ని ఎలా అప్లై చేసుకోవాలి, ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలంటే మనకి ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్, అలాగే మనం ఎక్కడ ఉంటున్నామో అక్కడ నుంచి అయితే మనకైతే ఒక సర్టిఫికేట్ అయితే కావాలి. అంటే న్యూస్ ఇస్తున్నాం కదా, ఇక్కడ నుంచి మనకి ఏదైనా కరెంట్ బిల్లులు కానీ ఏదైనా ఉంటాయి కదా, సో అవి అయితే కావాలి. దాంతోపాటు మనకి cash income certificate, PAN card, passport size photos ఇవైతే కంపల్సరీ అయితే ప్రతి ఒక్కరి దగ్గర అయితే రెడీగా అయితే పెట్టుకోండి. దీనికి సంబంధించిన అప్లికేషన్ ఇంకా అయితే స్టార్ట్ కాలేదు. సో అతి త్వరలో అయితే ఇది కూడా మనకైతే స్టార్ట్ అవుతుంది. సో స్టార్ట్ అయిన తర్వాత మనం ఎలా అప్లై చేసుకోవాలి, మీ సేవకి వెళ్ళాలా, మనం ఎక్కడికి వెళ్ళాలి అనేది మీకైతే పూర్తిగా అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఇప్పటి వరకు అయితే మనకైతే దీనిపైన వచ్చేసి ఇలాంటి అప్లికేషన్ అయితే స్వీకరించలేదు. సో స్వీకరించగానే మీకైతే చెప్తాను. 1500 రూపాయలు అయితే ప్రతి ఒక్కరికైతే ఆడబిడ్డ పథకం కింద అయితే ప్రతి ఒక్క మహిళలకైతే వాళ్ళ అకౌంట్లో అయితే జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది ఈసారి కూటమి ప్రభుత్వం. సో ఈసారి కంపల్సరీ ఎలాంటి పొరపాటు లేకుండా అయితే జరుగుతుంది. దాంతోపాటు పెన్షన్ల పైన చాలామందికి అయితే డౌట్ అయితే ఉంది కదా. సో పెన్షన్లో ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఆ పెన్షన్ గురించి మీకైతే నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను కాబట్టి వీడియో మాత్రం మీరైతే లైక్ చేయండి. అలాగే మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కావాలంటే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. జై హింద్.